మా వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ను నొక్కి ఆల్ అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకోండి.
పవన్ కళ్యాణ్ నటించిన సినిమా విడుదలై అంచనాలకు మించి విజయం సాధిస్తుంది. ఈ సందర్భంగా ఏపీ మంత్రి నారా లోకేష్ పవన్ కళ్యాణ్కి శుభాకాంక్షలు తెలిపారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎంతగానో ఎదురుచూస్తున్న సినిమా రిలీజై థియేటర్స్లో అదరగొడుతుంది. ప్రీమియర్స్ నుంచే బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకుంది. ఫ్యాన్స్తో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా సినిమాపై ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇక టాలీవుడ్ సెలబ్రిటీలు, రాజకీయ ప్రముఖులు కూడా సినిమాని చూడటానికి క్యూ కట్టారు. అనేకమంది హీరోలు, దర్శక నిర్మాతలు, హీరోయిన్స్, టాలీవుడ్ ప్రముఖులంతా పవన్ సినిమాకు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ క్రమంలో ఏపీ మంత్రి నారా లోకేష్ కూడా సినిమాపై స్పెషల్ ట్వీట్ వేశారు. OG movie review. ఇది కదా పవర్ స్టార్ స్టామినా అంటే. ఓజస్ గంభీర విధ్వంసం. నారా లోకేష్ తన ట్వీట్లో అంటే మా పవన్ అన్న అభిమానులకు మాత్రం. పవర్ స్టార్ ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న సినిమా విడుదల సందర్భంగా పవన్ అన్నకు శుభాకాంక్షలు. సినిమా సూపర్ హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని పోస్ట్ చేశారు. దీంతో ఈ ట్వీట్ వైరల్గా మారింది. పవన్ ఫ్యాన్స్ లోకేష్కి thank you చెప్తూ కామెంట్స్ చేస్తున్నారు. Sequel announce. OG 2 కథ ఇదే. ఫ్యాన్స్కి పండగే. నారా లోకేష్ ట్వీట్ పవన్ కళ్యాణ్ అభిమానులను ఆనందపరిచింది. సినిమా విజయవంతం కావాలని ఆయన ప్రార్థించారు. ఈ ట్వీట్ సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది.